హాయ్ అండి, వర్షాలు పడుతున్నాయి కదా, ఈవినింగ్ టైమ్స్ ఏమన్నా తినాలనిపిస్తే మీకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంది? నాకైతే ఫస్ట్ పానీపూరి గుర్తుకొస్తుంది. సో ఇది ఇంట్లోనే ఎలా చేసుకోవాలో అయితే చెప్తాను. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. సో దానికోసం ఫస్ట్ అయితే ఇలాగా ఆలుగడ్డలని స్మాష్ చేసేసుకోవాలండి. మంచిగా ఉడికిచ్చేసుకొని ఇలా మెత్తగా చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని స్పైసెస్ యాడ్ చేయాలి. అండ్ మనం నెక్స్ట్ పానీ చేయాలి కదా, సో పానీ పెద్ద ప్రాసెస్ అయితే కాదండి, జస్ట్ కొన్ని ఇంగ్రీడియంట్స్, కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే ఒక పచ్చిమిర్చి, నిమ్మరసము, కొంచెం చింతపండు రసము, అల్లము. అయితే ఇక్కడ ఏంటంటే మనము 1 కప్పు కొత్తిమీర తీసుకుంటే పావు కప్పు పుదీనా తీసుకోవాలి. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్క వేసేసుకొని, నిమ్మరసం వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని మనకు పానీ ఎలా కావాలో అలా ఈ కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకుంటూ మొత్తం పిండేయాలి. తర్వాత కొంచెము చింతపండు ఉంటుంది కదా, సో దాన్ని కూడా ఒకసారి కొంచెమే అండి, చాలా కొంచెం వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని జ్యూస్ వేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెము చాట్ మసాలా, సో మీ అందరికీ అవైలబుల్లో ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. మంచిగా కలిపేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఆలు తీసుకొని ఆలూలో కొంచెం కారము, అలాగే కొంచెం ఉప్పు, మీకు టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి. అండ్ అలాగే కొంచెం ఇక్కడ కూడా చాట్ మసాలా, ఆనియన్స్ అండ్ లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేశారనుకోండి, ఇంతే కర్రీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నేను బఠానీ కర్రీ ఎలా చేయాలో కూడా చూపించేస్తాను. అండ్ ఇలాగ మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇవి రెండు అయిపోయాయి అంటే సూపర్గా ఉంటుంది. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అని బటన్, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి, గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేసండి, ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఈ పానీపూరీస్ అనేవి నేను మొన్న డీమార్ట్లో తీసుకున్నానండి. ఇవి 1 kg వస్తాయి, చాలా ఉంటాయి. మీరు అనొచ్చు వీటిని కూడా ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు కదా అంటే, ఇవి ఇన్స్టెంట్ కదా, మనకి టైం ఉన్నప్పుడు ఏమో ఇంట్లో అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో పెడతాను. ఇప్పుడైతే ఇది చూసేసేయండి. సో ఇంకా మంచిగా ఆయిల్లో వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసేసుకొని తీసేయడం. సో క్విక్గా అంటే క్విక్గా పానీపూరి ఎంతసేపట్లో తెలుసా, ఇవన్నీ చేసేసుకుంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్లో పానీపూరి రెడీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి చేసేసామనుకోండి, హ్యాపీ హ్యాపీగా తినేస్తారు. మీకు ఎన్ని పూరీస్ కావాలో అన్ని పూరీస్ ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోవడమే. సో ఇలాగ అన్నమాట. బయటికి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టేసుకునే బదులు ఇలా అయితే బెటర్ కదా. మీరు అనొచ్చు వేలు ఖర్చు పెడతాము తక్కువే కదా అంటే, తిన్న తర్వాత ఎప్పుడైనా ఫుడ్ పాయిజన్ అయితే హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు తగిలేయడమే కదా, అట్లా చెప్పాను. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టాను, కర్రీ, పానీ అండ్ పూరి ఇలా మంచిగా రెడీ చేసేసుకొని దీన్ని స్టఫ్ చేసుకొని తింటూ ఉంటే స్వర్గం అని చెప్పాలండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న హోల్ పెట్టి ఫస్ట్ కర్రీ పెట్టేసి తర్వాత ఇందులో ఆనియన్ వేసేసుకొని పానీ పోసుకొని తింటూ ఉంటే స్వర్గం అంటే స్వర్గం. ఒకసారి ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.